Hello everybody, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. ఈరోజు మార్గంలో మనం డిస్కస్ చేయబోతున్న అంశం is about PCOD, polycystic ovarian disease. దీనికి అనేకమైన కారణాలను చెప్తూ ఉంటారు. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ దగ్గర నుంచి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ దగ్గర నుంచి, ఇన్ఫ్లమేషన్ దగ్గర నుంచి, జెనెటికల్ ప్రాబ్లం వల్ల కూడా పీసీఓఎస్ వస్తుంది అని అంటారు. కానీ స్పష్టంగా ఇది కారణం అని చెప్పలేం. అయితే పీసీఓఎస్ వల్ల కానీ పీసీఓడి వల్ల కానీ ఒక female life, quality of life దగ్గర నుంచి ఫర్టిలిటీ వరకు ఎఫెక్ట్ అవుతూ చాలా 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 చిన్న చిన్న మార్పులతో మనం బోలెడంత రిజల్ట్ని పొందుతూ ఉండొచ్చు, ఉపశమనం పొందొచ్చు. ఈ నేపథ్యంలో పీసీఓడి ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ అసలు సాధ్యమేనా? అసలు పీసీఓడిని కంప్లీట్గా మనం క్యూర్ చేయొచ్చా? పీసీఓడిలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు వీటిని నివారించడానికి మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి? ఈ అంశాల గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు మార్గంలో 49 హాస్పిటల్స్ నుంచి డాక్టర్ సుమవర్ష గారు మనతో లైవ్లో జాయిన్ అవుతున్నారు. హలో సుమవర్ష గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, గుడ్ గుడ్, మీరు బాగున్నారా?
Absolutely great madam. So ఈరోజు పీసీఓడి గురించి మాట్లాడదాం. మేడం, పీసీఓడి అన్నా పీసీఓఎస్ అన్నా రెండు ఒకటే కదా?
Yeah, so actually PCOS is a syndrome అండి. అంటే ఒక 2-3 క్యారెక్టరిస్టిక్స్ కలిపి ఒక లేడీలో ఉన్నాయి అంటే మనం పీసీఓఎస్ అంటాం, సిండ్రోమ్ అనమాట. PCOD it's just a part of the spectrum అని అనుకోవచ్చు. సో జస్ట్ స్కాన్లో మనకి డయాగ్నోస్ అయినా, సో కొన్ని కొన్ని ఫీచర్సే ఉన్నప్పుడు పీసీఓడి అని అంటాం. మోరలెస్ రెండు ఒకటే technically speaking, but as a syndrome మనము ఒక ఫుల్ స్పెక్ట్రమ్ అనేది చూస్తాం.
సో ఇప్పుడు అసలు ఈ పీసీఓడి లక్షణాలు ఎలా ఉంటాయి? ఒక లేడీ పీసీఓడితో బాధపడుతోంది అన్నది మనం ఎలా నిర్ధారించుకోవచ్చు?
యా, సో వీళ్ళకి మెయిన్ కంప్లైంట్ వచ్చేసి పీరియడ్ ఇర్రెగ్యులారిటీ అండి. అంటే పీరియడ్ లేట్గా రావడం, కొంతమందికి 15 days late అంటారు, 1 month late అంటారు, 2 months అంటారు. కొంతమందికి అసలు మెడిసిన్ వేసుకుంటే తప్ప పీరియడ్ రాదు అనేది మోస్ట్ కామన్ సిమ్టమ్ అనమాట. ఇది కాకుండా కొంచెం హైపర్ ఆండ్రోజెనిక్ ఫీచర్స్, అంటే వీళ్ళకి ఆండ్రోజన్ హార్మోన్స్ అనేది బాడీలో ఎక్సెస్ ఉండడం వల్ల మొటాలు రావడం కానీ, హెయిర్ ఫాల్ అవ్వడం కానీ, అండ్ అబ్నార్మల్ ఏరియాస్లో హెయిర్ గ్రోత్ అవ్వడం కానీ, సో ఇలాంటి ఫీచర్స్ అనేవి చూస్తాము. అండ్ ఆఫ్ కోర్స్ స్కాన్ చేసినప్పుడు మనకి మల్టిపుల్ ఫాలికల్స్, స్మాల్ ఫాలికల్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ మూడిట్లో కనీసం 2 క్రైటీరియా మనకి ఉంటే పీసీఓడి అని అంటాము. So based on these we can diagnosed అనమాట.
సో ఇప్పుడు పీసీఓడి ఉంది అని తెలుసుకున్న తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి?
Yeah, so PCOD is mainly a lifestyle disorder అని అనొచ్చండి. సో కొంత జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉన్న వాళ్ళలో లైఫ్ స్టైల్లో చేంజెస్ వల్ల వాళ్ళకి ఈ పీసీఓడి అనేది బయటపడుతుంది. అంటే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి క్రియేట్ అయ్యి అండ్ దానివల్ల మనకు పీసీఓడి అనేది వస్తుంది. So being a lifestyle disorder, lifestyle మోడిఫికేషన్స్తోనే చాలా మటుకు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేవి సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. యాజ్ సచ్ మెడికలీ ఆ పీసీఓడిని మనం పూర్తిగా నయం చేయడానికైతే ఏమీ ఉండదు. Mainly it depends on the lifestyle అనమాట. సో ఐడియల్ బిఎంఐ మెయింటైన్ చేయడం, అంటే వాళ్ళ హైట్కి తగ్గట్టుగా వెయిట్ అనేది వాళ్ళు మెయింటైన్ చేయడం అండ్ రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండడం వీళ్ళకి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. Apart from that, night sleep pattern కూడా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే, ఈ మూడు అంశాల మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే చాలా మటుకు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడకుండా ఉంటుంది అండ్ వాళ్ళకి పీసీఓడి సిమ్టమ్స్ అనేవి చాలా మటుకు కంట్రోల్లో ఉంటుంది.
సో ఇప్పుడు మనకి ఒక ఏజ్లో బీపీ, షుగర్ వచ్చిన తర్వాత ఇంకా అవి లైఫ్ లాంగ్ ఎలా అయితే ఉంటాయో, పీసీఓడి ప్రాబ్లం ఉన్న మహిళల్లో కూడా ఇంకా వాళ్ళు ఎప్పుడూ మీరు ఇందాక చెప్పినట్లు ఐడియల్ వెయిట్ దగ్గర నుంచి, బిఎంఐ దగ్గర నుంచి మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే మళ్ళీ పీసీఓడి రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
యా, సో డెఫినెట్లీ ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ కొంచెం హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఒక్కొక్కసారి కరెక్ట్ అవ్వచ్చు. బట్ అదర్వైజ్ యూజువలీ పీసీఓడికి lifestyle is the only answer అండి. As long as they maintain a healthy lifestyle, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. But once they are out from it, again మళ్ళీ వాళ్ళకి అది ఉంటుంది. So more or less like life long disease అని అనొచ్చు.
అయితే ఇప్పుడు పీసీఓడి ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది అసలు పాసిబుల్లా, ఇంపాసిబుల్ టాస్క్?
సో ఇంపాసిబుల్ అయితే డెఫినెట్లీ కాదు. In fact, PCOD is the easiest disorder to treat as a fertility expert అని అనొచ్చు. సో మాకు పేషెంట్స్ వచ్చినప్పుడు మహిళలకి కేవలం పీసీఓడి ఒకటే సమస్య అంటే మాకు actually we feel happy about it because it is simple to treat అనమాట. చాలా మటుకు సింపుల్ టాబ్లెట్స్ అండ్ ఇంజెక్షన్స్ తోటే మనం ఓవ్యులేషన్ అనేది అయ్యేలా చూసుకుంటే మాక్సిమం వీళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో చాలాసార్లు స్పాంటేనియస్గా కూడా ప్రెగ్నెన్సీస్ వీళ్ళకి వస్తాయి. సో లేట్గా పీరియడ్ రావడం అనేది ఓవ్యులేషన్ జరగట్లేదు అని కాదు, ఓవ్యులేషన్ కొంచెం డిలేడ్గా జరుగుతుంది. సో రెగ్యులర్ సైకిల్స్ వచ్చే వాళ్ళతో పోలిస్తే వీళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం తక్కువ. బట్ న్యాచురల్గా కూడా వీళ్ళకి ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ట్రీట్మెంట్ ద్వారా అయితే చాలా మటుకు జస్ట్ సింపుల్ టాబ్లెట్స్, ఇంజెక్షన్స్తోనే వీళ్ళకి ప్రెగ్నెన్సీస్ అనేవి వస్తాయి.
సో పీసీఓడి ప్రాబ్లంతో ఫేస్ అవుతూ సఫర్ అవుతూ ఉన్న మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక Sakshi TV స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కి తప్పకుండా కాల్ చేయండి. డైరెక్ట్గా మీ డౌట్ ఏంటి అన్నది మేడంతో మాట్లాడి మీరు ఒక క్లారిటీ తెలుసుకోవచ్చు. మీన్వైల్ పీసీఓడి గురించి నేను తెలుసుకున్న కొన్ని అంశాలు, నాకున్న కొన్ని డౌట్స్ నేను మాట్లాడుతూ ఉంటాను. So feel free to get connected in this live show అనమాట. అయితే మేడం, ఇందాక మీరు ఒక మాట అన్నారు, చాలా ఈజీగా ట్రీట్ చేయొచ్చు పీసీఓడి అయితే, పెద్ద మీరు కంగారు పడాల్సిందేం లేదు అని. కానీ న్యాచురల్గా వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఆస్కారం ఉంటుందంటారా?
యా, డెఫినెట్లీ అండి. సో ఇరెగ్యులర్ సైకిల్స్ ఉన్నా కూడా ఓవ్యులేషన్ టైంలో హస్బెండ్ వైఫ్ కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. ఓవ్యులేషన్ని ట్రాక్ చేసుకోవచ్చు, స్కాన్ ద్వారా ట్రాక్ చేసుకోవచ్చు, లేకపోతే ఎల్హెచ్ కిట్స్ ఉంటాయి, దాని ద్వారా ట్రాక్ చేసుకోవచ్చు. బట్ దానికన్నా కూడా ఇప్పుడు జస్ట్ సింపుల్ టాబ్లెట్స్తోనే ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడానికి మనం వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఇవ్వగలము. అండ్ జస్ట్ ఈ సింపుల్ మెడికేషన్స్తో కూడా వాళ్ళు ప్రెగ్నెన్సీ అనేది సింపుల్గానే ప్లాన్ చేసుకోవచ్చు. సో జస్ట్ మెడిసిన్స్ వాడి టైమ్డ్ ఇంటర్ కోర్స్ అని అంటాం. సో ఏ టైంలో ఎగ్ రిలీజ్ అవుతుంది అనేది వాళ్ళకి చూసి చెప్తే ఆ టైంలో వాళ్ళు భార్యాభర్తలు కలిసినా కూడా న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం చాలా ఎక్కువనే ఉంటుంది.
సో ఇప్పుడు pregnancy, suppose for example first pregnancy వాళ్ళు ప్లాన్ చేశారు అండ్ దీని తర్వాత పీసీఓడి ఉంది అని వాళ్ళు రియలైజ్ అయ్యారని అనుకుందాం. కొన్నాళ్ల వరకు వాళ్ళకి మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకోకపోతే పీసీఓడిని అంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి క్యూర్ చేయించుకోకపోయినా would their lifestyle be affected in any which ways అంటే?
Yeah, so that's a good question. చాలాసార్లు పెళ్ళి కూడా కాకముందే పిల్లలు వస్తూ ఉంటారు. అంటే మదర్స్ కంగారు పడి మా డాటర్కి పీరియడ్ టైంకి రావట్లేదు, ఇరెగ్యులర్ పీరియడ్ ఉంది, సో దీనివల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని కంగారు పడి వస్తూ ఉంటారు. So that is the very very right thing to do అనమాట. సో యాజ్ సచ్ వాళ్ళు అప్పుడే ప్రెగ్నెన్సీకి ఏం ప్లాన్ చేసుకోవట్లేదు, లేదా ఆల్రెడీ మీరు ఇందాక చెప్పినట్టు ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చి కొంచెం గ్యాప్ తీసుకోవాలి అనుకున్నా కూడా రెగ్యులర్ సైకిల్స్ రావడానికి ఏదన్నా వాళ్ళు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేయడమా లేకపోతే ట్రీట్మెంట్ తీసుకోవడమా మంచిది. ఎందుకంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నప్పుడు కొంచెం హార్మోన్స్ అనేవి వాళ్ళ బాడీలో ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు మామూలుగా first half of the cycle estrogen hormone produce అవుతుంది, ఓవులేషన్ జరిగాక ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఇలా డిలేడ్ సైకిల్స్ ఉన్నప్పుడు ఆ first half of the cycle prolong అవుతూ ఉంటుంది కాబట్టి ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అని కానీ లేకపోతే ఎండోమెట్రియల్ క్యాన్సర్ అని కానీ కామన్గా ఉంటుంది. So unopposed estrogen action. So unopposed estrogen mainly మనకి ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే గర్భాశయంలో క్యాన్సర్ రావడానికి it's one of the predisposing factors. So anyways pregnancy plan చేసుకోవట్లేదు కదా, పీసీఓడి ఉంటే ఏమైందిలే, 3 monthsకి ఒకసారి పీరియడ్ వస్తే ఏమైందిలే అని అనుకోకూడదు. It is మీ అంటే ఫ్యూచర్లో మీకు కొన్ని ప్రాబ్లమ్స్ రావడానికి it could be one of the reasons కాబట్టి దాన్ని కరెక్ట్ చేసుకోవడమే మంచిది. అండ్ మెటబాలిక్ సిండ్రోమ్ అని కూడా అంటాం. సో పీసీఓడి ఉన్న వాళ్ళకి ఫ్యూచర్లో బీపీ రావడానికి కానీ, షుగర్ రావడానికి కానీ, కొన్ని గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడానికి కానీ కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. సో దాన్ని వీలైనంత ఫాస్ట్గా దానికి మనం ఏదన్నా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకొని దాన్ని కరెక్ట్ చేసుకోవడమే బెటర్.
యాక్చువల్గా మీరు ఇప్పుడు ఇన్ని చెప్తుంటే పిట్ట కొంచెం కూతఘనం అన్నట్లుగా చూడ్డానికి పీసీఓడి లే పర్లేదులే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకుంటే సరిపోతుంది అనుకుంటూనే అమ్మో దాని కనుక రైట్ టైంలో మనం యాక్షన్ తీసుకోకపోతే అడ్వర్స్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి. So definitely we need to act on time అన్నట్టు ఒక మంచి మెసేజ్ అయితే చెప్తున్నారు మీరు. సో పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనం IUI ట్రీట్మెంట్ చేయొచ్చు అంటారా పిల్లల కోసం?
Yeah, so IUI ideally PCOD వాళ్ళకి అవసరం లేదండి. వీళ్ళకి మెయిన్ ప్రాబ్లమ్ ఓవ్యులేషన్ సరిగ్గా అవ్వకపోవడం. సో టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ద్వారా వాళ్ళకు ఓవ్యులేషన్ కరెక్ట్గా అయ్యేలాగా మనం చూసుకుంటే వాళ్ళు న్యాచురల్గా కూడా టైమ్ ఇంటర్కోర్స్ ద్వారా ట్రై చేయొచ్చు. బట్ యూజువల్లీ టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అన్నీ ఇచ్చాక ఎగ్ అనేది పెరిగి రిలీజ్ అయ్యే టైంలో IUI కూడా చేస్తే ఆ సైకిల్లో వాళ్ళకి సక్సెస్ రేట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. So IUI is actually not a treatment for PCOD, but if done along with ovulation induction success rate improve చేస్తుంది కాబట్టి ఆప్షన్ అనేది పేషెంట్కి ఇస్తాము. సో చాలా మెయిన్లీ వాళ్ళకి చాలా స్ట్రెస్ ఉంటుందండి. ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి ట్రై చేసి ఉంటారు, ఇంట్లో ప్రెషర్ ఉంటుంది, బయట ఎక్కడికి వెళ్ళలేము, అలాంటి ప్రెషర్స్ తోటి వాళ్ళు యూజువలీ సక్సెస్ రేట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి IUI చేయించుకుంటూ ఉంటారు.
సో లావ్ ఎక్కువగా ఉంటే పీసీఓడి వస్తుందా? పీసీఓడి వచ్చాక లావ్ ఎక్కుతారా?
Yeah, so that is also very good question. నాకు పీసీఓడి వచ్చింది, మెడిసిన్స్ వాడాను, ఆ మెడిసిన్స్కి లావెక్కాను అనేది కామన్గా చెప్తూ ఉంటారు. బట్ ఐడియలీ లావెక్కడం వల్ల పీసీఓడి అనేది బయటపడుతుంది. సో అలాగని సన్నగా ఉన్న వాళ్ళకి పీసీఓడి ఉండదు అని కాదు, సన్నగా ఉన్నా కూడా పీసీఓడి అనేది ఉండొచ్చు. బట్ లావుగా ఉన్న వాళ్ళకి ఎక్కువ కామన్గా చూస్తూ ఉంటాము. అండ్ లావ్ ఎక్కడం వల్ల పీసీఓడి అనేది మేనిఫెస్ట్ అవుతుంది. సో వాళ్ళకి ఆల్రెడీ ఆ జెనెటిక్ టెండెన్సీ ఉంటుంది, లావ్ ఎక్కడం వల్ల అది మనకు మేనిఫెస్ట్ అవుతుంది. అదే వాళ్ళు వెయిట్ లాస్ అవుతే మళ్ళీ ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది కరెక్ట్ అయిపోయి వాళ్ళకి మళ్ళీ రెగ్యులర్ సైకిల్స్ వస్తుంది, పీసీఓడి కూడా కనిపించదు.
సో ఓన్లీ లావుగా ఉంటారు అన్నది ఒక్కటే మనం ఆ డిసీజ్ యొక్క మేనిఫెస్టేషన్గా చూడలేం కదండి. ఇప్పుడు పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయి, బట్ స్టిల్ ఆ పర్టికులర్ లేడీ లావెక్కుతోంది అని అంటే వాళ్ళకి కనీసం అనుమానం కూడా వచ్చే ఆస్కారం లేదు కదా, ఎందుకు లావెక్కుతాము అని. అసలు బేసికల్గా పీసీఓడి రావడానికి కారణాలు ఏంటి అండ్ మనకి మనం ఎలా తెలుసుకుంటాం apart from delayed period?
Yeah, so mainly it's a genetic predisposition అండి. ఆ genetic predisposition with lifestyle changes hormonal imbalance అనేది మేనిఫెస్ట్ అవుతుంది. సో ముందుగానే మనము like apart from irregular cycles and hyper androgenic features actually PCOD diagnose చేయడం క్వైట్ డిఫికల్ట్ అనమాట. బట్ అలా అని ఈ ఇరెగ్యులర్ పీరియడ్ ఉంటే తప్ప పీసీఓడి ఉండదు అని కూడా ఏం లేదు. చాలాసార్లు చూస్తాము రెగ్యులర్ సైకిల్సే వస్తూ ఉంటాయి, బట్ మనం స్కాన్లో చూస్తే మల్టిపుల్ ఫాలికల్స్ కనిపిస్తాయి, స్ట్రింగ్ ఆఫ్ పర్ల్ అపియరెన్స్ అని అంటాం. సో ఎలాగైతే ఒక పర్ల్స్ the necklace ఉంటుందో అలాంటి ప్యాటర్న్ అనేది మనకి స్కాన్లో ఓవరీలో కనిపిస్తుంది అనమాట. సో ఆ ప్యాటర్న్ మనకి వితౌట్ ఇరెగ్యులర్ సైకిల్స్ కూడా కనిపించవచ్చు. So there are different phenotypes అని అంటాం. సో ఈ మూడు క్యారెక్టరిస్టిక్స్ ఇందాక చెప్పినట్టుగా hyper androgenic features and irregular periods and scan ఫైండింగ్స్లో అన్నీ ఒక లేడీలోనే మేనిఫెస్ట్ అవ్వాలి అనేం లేదు. సో ఒకటో రెండో కూడా ఫీచర్స్ ఉన్నా కూడా we have to consider it as a phenotype of PCOM and we should advise lifestyle modification.
So ఇప్పుడు ఈ పీసీఓడి అనేది ఆడవాళ్లలో ఏ ఏజ్ గ్రూప్ నుంచి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళలో ఎక్కువ వస్తుంది?
Yeah, so reproductive age group అండి, through out reproductive age group, పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి ముట్టాగిపోయే వరకు ఎనీ ఏజ్ గ్రూప్లో మనం చూడొచ్చు. But as she ages follicular number ఎలాగో తగ్గిపోతూ వస్తుంది కాబట్టి ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ ఆడవాళ్ళలో ఎగ్ నెంబర్ తగ్గుతూ వస్తుంది కాబట్టి ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ యూజువలీ తక్కువ చూస్తాం. It's more common in a little younger age group అనొచ్చు.
మేడం, పీసీఓడి ఉన్న పేషెంట్స్లో ఖచ్చితంగా లాప్రోస్కోపీ చేయాలి అని వింటూ ఉంటాం. అది అసలు ఏంటి? How is it related laparoscopy PCOD? ఏం చేస్తారు?
యా, సో లాప్రోస్కోపీ అనేది పీసీఓడిలో ఏం చేస్తామంటే ఓవరీస్లో మనకి కరెంట్ లాగా పెడతాం. ఓవరీస్కి కరెంట్ లాగా పెట్టడం వల్ల హైపర్ ఆండ్రోజెనిజం అనేది కరెక్ట్ అవుతుంది.
ఓకే.
సో ఓవేరియన్ టిష్యూలో మనకి ఈ ఆండ్రోజన్ హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. సో ఆ టిష్యూని కొంచెం మనం బర్న్ చేస్తాం కాబట్టి ఆ ఆండ్రోజన్ ఎక్సెస్ అనేది తగ్గుతుంది అండ్ ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ అయ్యి వాళ్ళకి సిమ్టమ్స్ కొంచెం రిలీఫ్ రావచ్చు.
అంటే లాప్రోస్కోపీ అందరికీ చేయాలి అంటున్నారా పీసీఓడిలో?
Not required అండి. సో నార్మల్గా మనకు మెయిన్గా పీసీఓడిలో ఎస్పెషల్లీ పిల్లలు లేక బాధపడి మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి టైం టు టైం ఓవ్యులేషన్ జరగడానికి టాబ్లెట్స్ కనుక పనిచేస్తే లాప్రోస్కోపీతో పనే లేదు. సో టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ద్వారా ట్రై చేసినా కూడా కొంతమంది రెస్పాండ్ అవ్వరు, వాళ్ళకి ఎగ్ అనేది పెరగదు. అలాంటి వాళ్ళకి మాత్రం మనం కంపల్సరీగా ఐదర్ లాప్రోస్కోపీ are IVF అనేది సజెస్ట్ చేస్తాం.
అంటే ఇప్పుడు పీసీఓడి ఉంది, మీ దగ్గరికి వచ్చారు, లాప్రోస్కోపీ చేశారు, తిరిగి తర్వాత వాళ్ళకి మళ్ళీ న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే స్కోప్ ఉంటుందంటారా, లేకపోతే ఇలాగా ఈ మెడికల్ ఫీల్డ్లోనే వాళ్ళు అప్రోచ్ అవుతూ ఉండాలా ఇంకా?
యా, సో కొంతమందికి స్పాంటేనియస్గా ఓవ్యులేషన్ వచ్చి ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. బట్ మేము యూజువలీ ఆ స్కోప్ ఇవ్వం వాళ్ళకి, because ఆ లాప్రోస్కోపీ చేసి ఆ డ్రిల్లింగ్ చేసిన తర్వాత దాని ఎఫెక్ట్ అనేది 6 months to ఆ మాక్సిమం ఆఫ్ 1 ఇయరే ఉంటుంది. ఈ లోపల వాళ్ళు మనకి మెడిసిన్స్కి బాగా రెస్పాండ్ అవుతారు. సో నేను ఆ 6 months 1 year వాళ్ళు న్యాచురల్గా కన్సీవ్ అవుతారని వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ నేను మెడిసిన్స్ ఇస్తే they may not respond అనమాట. సో యూజువల్లీ లాప్రోస్కోపీ చేసినా కూడా వెంటనే మళ్ళీ మెడికేషన్స్ ద్వారా వాళ్ళకి ఓవ్యులేషన్ జరిగేలాగా ట్రై చేస్తాము. వదిలేస్తే maybe they can get natural pregnancy, but sometimes if it doesn't work మళ్ళీ అప్పుడు మళ్ళీ రెస్పాన్స్ రాకపోతే మళ్ళీ IVFకే వెళ్ళాల్సి వస్తుంది. సో లాప్రోస్కోపీ చేసి సింపుల్ మెడికేషన్స్ కూడా వాడితేనే బెటర్ ఆప్షన్.
అంటే మనకి అసలు ఈ పీసీఓడికి శాశ్వత పరిష్కారం అన్నట్లు ఏముండదా అండి?
యా, సో ఉంటుంది. That is lifestyle modification. So weight తగ్గి మీ ఐడియల్ వెయిట్ మెయింటైన్ చేసుకుంటూ regular physical activity, adequate sleep, ఇవన్నీ మీరు ఇంకా అదే లైఫ్ స్టైల్తోనే ఉండాలి. Once you are back to your normal again మళ్ళీ మీకు అది మేనిఫెస్ట్ అవుతూనే ఉంటుంది. సో 100% ఈ మెడిసిన్ ఇస్తే ఇది క్యూర్ అవ్వడం కానీ, లేకపోతే ఈ ఫలానా సర్జరీ చేసిన తర్వాత ఇంకా పీసీఓడి ఉండదు అని కానీ అనుకోవడానికి లేదు.
మనకి ఒక సేయింగ్ ఉంది కదా, you are what you eat అంటూ ఉంటారు. So PCOD being a lifestyle disease, PCOD ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా ఏం ఆహారం తీసుకుంటే వాళ్ళకి పీసీఓడి తగ్గుతుంది అని కానీ, లేకపోతే మనం హెల్దీ ఆరోగ్యం ఏం తింటే మనకి పీసీఓడి రాదు అని కానీ అట్లేమన్నా ఉంటాయా?
Exactly, yes. Yeah, సో ఐడియల్ వెయిట్ అనేది మెయింటైన్ చేయాలండి. సో డెఫినెట్లీ కొంచెం క్యాలరీ ఇంటేక్ ఎంత ఉంటుంది, మీకు ఎంత రిక్వైర్డ్ అనేది చూసుకొని నెగిటివ్లో ఉంటే better always. So basically carbohydrate rich ఫుడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. సో షుగర్స్, డైరెక్ట్ షుగర్స్ కానీ, sweets, ice creams and all that category of junk food or soft drinks అనేది పూర్తిగా అవాయిడ్ చేయాలి. అండ్ ఎక్కువ fresh fruits and vegetables consume చేయాలి. And protein rich food. So మనకి పప్పులు కానీ, లేకపోతే what you say ఈ చన్నా దాల్ ఇలాంటివన్నీ కూడా ప్రోటీన్ రిచ్ ఫుడ్, ఎగ్ కానీ ఇలాంటివి ఎక్కువగా కన్జ్యూమ్ చేయాలి. సో యాజ్ నార్మల్ హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ఎలాగైతే ఉంటుందో that is what is required for PCOD.
అంటే ఇందులో మెడిసిన్స్ మీరు ఇచ్చేదే ఉండదా అండి? లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడుతూ ఉండాలి అని కొంతమంది ఎవరో చెప్తూ ఉంటారు. అసలు ఇందులో మెడిసిన్స్ అనేవి ఉంటాయా, లేకపోతే తాత్కాలికంగా వాడి మన రెగ్యులర్ హైట్ వెయిట్కి వచ్చేస్తే ఇంకా ఆపేసేయచ్చా, ఎట్లా ఇది?
యా, సో బేసికలీ మెడికేషన్స్ అనేవి లైఫ్ లాంగ్గా వాడాల్సినవి అయితే ఏమీ ఉండవండి. Like say for example thyroid వస్తే లైఫ్ లాంగ్ థైరాయిడ్ టాబ్లెట్ వాడాలి, అట్లాంటిది ఏమి ఉండదు. Our main aim is to see that she has regular periods, and second thing is if she wants pregnancy మనము ఓవ్యులేషన్ ఇండక్షన్ మెడిసిన్స్ అనేవి ఇస్తాం. సో తనకి what is the symptom bothering her అనే దానిపైన ట్రీట్మెంట్ ఎక్కువ ఆధారపడి ఉంటుంది. It's more or less symptomatic treatment అనొచ్చు. సో కొంతమందికి అన్మ్యారీడ్ గర్ల్స్ ఎస్పెషలీ వాళ్ళకి మొటాలు రావడం కానీ, హెయిర్ గ్రోత్ అనేది కానీ వాళ్ళకి main that is the concern. So వాళ్ళకి కూడా కొన్ని హార్మోనల్ పిల్స్ ఉంటాయి, బట్ దానికన్నా కూడా ఇప్పుడు there are so many laser treatments అని అవి ఇవి. సో లైక్ హార్మోన్స్ కన్జ్యూమ్ చేయకుండానే వాళ్ళకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, అవి సజెస్ట్ చేస్తాం. ఇరెగ్యులర్ పీరియడ్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్ సైకిల్స్ రావడానికి పిల్స్ ఇస్తాము, బట్ that pills కూడా 3 months to maximum 6 months ఇస్తాం. ఈ లోపల మీరు వెయిట్ తగ్గండి అని చెప్తాం.
అయితే ఈ పీసీఓడి ఉన్న వాళ్ళకి ఆ లేడీస్లో ఎస్పెషలీ ఇరెగ్యులర్ పీరియడ్ వల్ల మరేంటో కానీ మొత్తానికి వాళ్ళకి విపరీతంగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అది కూడా పీసీఓడి లక్షణంగానే మనం చూస్తామా, లేకపోతే డిలేడ్ పీరియడ్ వచ్చిన దానివల్ల ఓవర్ బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
Yeah, it's simple as delayed period అండి. అంటే 2-3 మంత్స్కి ఒకసారి పీరియడ్ వస్తుంది అంటే 2-3 మంత్స్ మనకి గర్భసంచిలో పొర పెరిగినాక అది బ్లీడ్ అవుతుంది కాబట్టి ఆబ్వియస్లీ ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఎక్కువ బ్లీడింగ్ అనేది ఉంటుంది. Usually on a regular basis every month period వస్తుంది అంటే ఒక 15 డేస్ పెరిగిన పొర మనకి స్టెబిలైజ్ అయ్యి ప్రెగ్నెన్సీ రాలేదని షెడ్ అవుతే ఆ 15 డేస్ పెరిగిన పొర కాబట్టి ఎక్కువ బ్లీడ్ అవ్వదు. So it is a consequence of delayed period అంతే.
సో పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకంటే లైఫ్ స్టైల్ని కనుక వాళ్ళు సెట్ చేసుకుంటే, పీసీఓడి కనుక వాళ్ళు కంట్రోల్ చేసుకోగలిగితే హ్యాపీగా మిగిలిన వాళ్ళలాగా నార్మల్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయొచ్చు అని చెప్తున్నారు మీరు.
ఎస్, డెఫినెట్లీ అండి. So
వాళ్ళకి ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి ఇంకా అసలు ఎలాంటి ఇబ్బందులు లేవు, normal life style, they can forget that they have some disease.
exactly. So life style modification చేసుకొని మీరు నార్మల్ బిఎంఐ రేంజ్కి వస్తే you'll get regular periods. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మ్యాక్సిమం రావు. అండ్ ప్రెగ్నెన్సీ కూడా న్యాచురల్గా రావడానికి అవకాశం ఉంది. సైకిల్స్ కూడా రెగ్యులరైజ్ అవుతుంది. ఫ్యూచర్లో కూడా మీకు if you don't get it controlled diabetes risk కానీ హైపర్ టెన్షన్ రిస్క్ కానీ ఉంటుంది. But if you are under control then ఆ రిస్క్ కూడా మీకు ఉండదు.
అయితే ఇప్పుడు ఈ పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మేడం, వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావట్లేదు అని మీ దగ్గర కనుక వస్తే ivf సజెస్ట్ చేస్తారా మీరు అయితే?
Yeah, so IVF is the last option అండి. ఇప్పుడు యూజువలీ ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్తోనే వాళ్ళ ఓవులేషన్ అనేది జరిగిందనుకోండి, వాళ్ళకి జస్ట్ టైమ్ ఇంటర్కోర్స్ చెప్తాం, లేదా IUI చేస్తాం. IUI కూడా 2-3 టైమ్స్ మనం చేసాం, ప్రెగ్నెన్సీ రాలేదు, లేదా మనము పేషెంట్కి టాబ్లెట్స్, ఇంజెక్షన్స్కి రెస్పాన్స్ రావట్లేదు, వాళ్ళు లాప్రోస్కోపీ కన్నా కూడా ivf ప్రిఫర్ చేస్తున్నారు. Because IVF మనం లాప్రోస్కోపీ చేశాక మళ్ళీ టాబ్లెట్సే వాడతాం, సో మళ్ళీ ఓవులేషన్ ఇండక్షనే వాడతాము. సో టైం టు ప్రెగ్నెన్సీ కొంచెం ప్రొలాంగ్డ్ ఉంటుంది. చాలామందికి ఆ పేషెన్స్ ఉండదు, మేము అంతకాలం వెయిట్ చేయము, మాకు వెంటనే ప్రెగ్నెన్సీ రావడానికి ఏదైనా మార్గం ఉందా అంటే ivf అనేది సజెస్ట్ చేస్తాం. But that is a very late or probably one of the last options అనమాట. సో నార్మల్గానే వేరియస్ అదర్ మీన్స్ ద్వారానే ఆల్మోస్ట్ 70%, 80% పేషెంట్స్కి ప్రెగ్నెన్సీస్ వచ్చేస్తాయి. వెరీ స్మాల్ చంక్కి ivf అవసరం.
సో మీరు బీయింగ్ ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ అండి, పీసీఓడి ప్రాబ్లంతో పిల్లలు లేక బాధపడుతున్న వాళ్ళు మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ పీసీఓడిని కరెక్ట్ చేస్తారా, లేకపోతే పీరియడ్స్ని రెగ్యులరైజ్ చేయడానికి so that me line of treatment would be easier, you would be going in that way అంటారా?
Yeah, so this is also very good question. And actually చాలాసార్లు పేషెంట్స్ పీరియడ్ రెగ్యులర్ అవడానికి ముందు మందులు ఇవ్వండి, ఒక 3 to 6 months regular period వచ్చాక అప్పటికి మాకు ప్రెగ్నెన్సీ రాకపోతే మీ దగ్గరకు వస్తామని అడుగుతూ ఉంటారు. సో పీరియడ్ రెగ్యులర్ రావడానికి మనం ఇచ్చే మెడికేషన్స్, మోస్ట్ ఆఫ్ the మెడికేషన్స్కి pregnancy రాదు యాక్చువల్లీ స్పీకింగ్. సో ఆ 3 to 6 months regular period అయితే వస్తూనే ఉంటుంది, బట్ ఆ టైంలో వాళ్ళకి ప్రెగ్నెన్సీ అయితే రాదు. Because మనము హార్మోన్స్ ఇస్తున్నాం, ఆ హార్మోన్స్ వల్ల వాళ్ళకి పీరియడే వస్తుంది కానీ ఓవులేషన్ అయితే జరగదు. సో రెగ్యులర్ పీరియడ్ వచ్చిన తర్వాతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అన్న రూల్ అయితే ఏం లేదండి. సో రెగ్యులర్ పీరియడ్ రావడానికి మనం వాడే మెడికేషన్స్ వేరు, ప్రెగ్నెన్సీ రావడానికి వాడే మెడికేషన్స్ వేరు. అండ్ డైరెక్ట్గా ప్రెగ్నెన్సీకి ట్రీట్మెంట్ పెట్టేస్తాం మేము. పీరియడ్ రెగ్యులరైజ్ చేసి ఆ తర్వాత ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయడం వల్ల యాక్చువల్లీ మనకేమీ బెనిఫిట్ ఏమి ఉండదు. సో డైరెక్ట్లీ ప్రెగ్నెన్సీకి సంబంధించిన ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేస్తాం.
అంటే హార్మోన్స్ ఇరెగ్యులారిటీ ఉంటే దాన్ని మీరు సెట్ చేయడానికి హార్మోన్స్ ఇస్తామని చెప్తున్నారు కదా. సో ఈ హార్మోన్స్ అనేవి మన లైఫ్ స్టైల్ మీద కూడా ఆధారపడి ఉంటాయా అండి?
Yes, 100%.
What we eat, how we live, the quality of life is dependent on the hormones as well అని చెప్తున్నారా?
Exactly, yeah. So మన వెయిట్ మీద మన ఇన్సులిన్ పనిచేయడం అనేది ఆధారపడి ఉంటుంది. సో ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది. సో డెఫినెట్లీ మనం మన లైఫ్ స్టైల్ మీద, we are what we eat as you said, so life style మీద మన హార్మోన్స్ అనేవి బాడీలో డెఫినెట్లీ మారుతూ ఉంటాయి అండ్ దానివల్ల చాలా డిజీజెస్ అనేవి మేనిఫెస్ట్ అవుతూ ఉంటాయి.
చాలా కండిషన్స్లో ఇప్పటికీ చాలా మంది కొంచెం రూరల్ ఏరియాస్లో ఉంటున్న వాళ్ళు కనుక మనం చూసుకుంటే ఇవాళ రోజు కూడా మొత్తం పని మేమే చేసుకుంటాము అని చెప్తూ ఉంటారు, ఎస్పెషల్లీ ఉమెన్. సో ఇలా వాళ్లే పనులు చేసుకొని వాళ్లే, I mean ఇంకొకళ్ళ మీద డిపెండెంట్ కాకుండా చేసుకుంటున్నప్పటికీ కూడా ఇంకా ఇలాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఎందుకు వస్తాయంటారు మేడం?
యా, సో అలా రూరల్ ఏరియాలో రెగ్యులర్గా పనిచేసే వాళ్ళకి ఇలాంటివి ఎక్కువ చూడము. It is more in the urban areas because they are more towards sedentary life style. And ఇంకొకటి నేను ఈ కాంటెక్స్లో చెప్పదలుచుకుంది ఏంటి అంటే, సో చాలామంది చాలా లావుగా ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు, ఏదో ఒకటి మీరు వర్క్ చేయాలమ్మా, you have to walk అంటే, పొద్దున్నుంచి నేను ఇంట్లో పనంతా నేనే చేస్తానండి, నేను అయినా కూడా నేను లావెక్కుతున్నాను.
అదే కదా.
సో it is not అంటే రొటీన్ Work is not enough అండి. So 1 hour of dedicated workout time అనేది మీరు ఇవ్వాలి. సో రెగ్యులర్ వర్క్, ఇంట్లో పని అనేది చేస్తున్నాము, that is enough అని అనుకోవడానికి లేదు. సో మన బాడీకి ఈ రొటీన్ వర్క్ అనేది కాకుండా it requires more burning అనమాట. సో ఆ క్యాలరీ అంత ఎక్సెస్ ఉంది మీకు ఫ్యాట్ అంత ఎక్సెస్ ఉంది అంటే అడిషనల్ బర్నింగ్ అనేది అవసరం పడుతుంది. Your regular activity me regular metabolic రేట్ని maintain చేస్తుంది. బట్ ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు ఎస్పెషలీ ఇంకొంచెం క్యాలరీ బర్నింగ్ అనేది రిక్వైర్డ్ ఉంటుంది. సో ఆ 1 hour of dedicated workout is required అనమాట.
సో ఒక రోజు మొత్తంలో ఇప్పుడు స్మార్ట్ వాచెస్ వచ్చిన తర్వాత అందరూ చేతికి పెట్టేసేసుకొని ఎన్ని క్యాలరీస్ బర్న్ చేసాం అన్నది చూడట్లేదు, కానీ అసలు పొద్దున్న నుంచి ఇంట్లోనే 4000 స్టెప్స్ అయిపోయినాయి, 5000 స్టెప్స్ అయిపోయినాయి అని చెప్తుంటారు.
Steps. Yeah, so okay, that's a good way. అది కూడా కొంచెం మానిటర్ చేయడానికి బాగానే హెల్ప్ అవుతుందండి. But calorie deficit is also not equal for everybody అనమాట. సో లైక్ మీరు మీ యాక్టివిటీకి, మీరు తినే ఫుడ్కి, మీరు ఎంత వర్కౌట్ చేస్తే కానీ ఆ డెఫిసిట్లోకి వస్తారు అనేది it has to be individualized అనమాట. సో చాలామంది న్యూట్రిషనిస్ట్ ఇప్పుడు they're doing lot of work on this and it's actually helping. అంటే ఇంతకుముందు నేను చూసినప్పుడు అనుకునేదాన్ని హెల్దీఫై మీ ఇవన్నీ ఏం పని చేస్తాయని, but actually it works because వాళ్ళు ఇండివిజువలైజ్ చేస్తున్నారు. అండ్ నేను చాలా మందిని వెయిట్ లాస్ అవ్వడం చూసాను.
వెయిట్ లాస్కి especially because PCOD being a lifestyle disorder, weight లాస్కి మీరు నాకు చెప్పినట్లు క్యాలరీ డెఫిసిట్ కావాలి అని అంటే వైట్ రైస్ మానేయాలి, బ్రౌన్ రైస్ తినాలి, మిల్లెట్స్ తినాలి, ఇట్లా ఏమన్నా ఆరోగ్య సూత్రాలు ఉంటాయా madam? So that next generation కి హెల్ప్ అయ్యి అట్లీస్ట్ వాళ్ళు పీసీఓడి బారిన పడకుండా ఉండడానికి అడుగుతున్నా ఈ పాయింట్ నేను.
Yeah, so definitely white rice కన్నా కూడా brown rice is much better. అంటే అది ఎర్లీగా మనకి టమ్మీ ఫుల్ అవుతుంది అనమాట basically because it is unpolished.
But arsenic index ఎక్కువ ఉంటుంది, సో బ్రౌన్ రైస్ తినకూడదు అంటారు కొంతమంది, కొంతమంది వైట్ రైస్ తినకూడదు. నిజంగా ఒక పాయింట్ లో చాలా కన్ఫ్యూజన్స్ గా ఉంటాయి ఇవన్నీ కూడా.
Yeah, నేను అవును, because recently నేను ఒక ఆర్టికల్ చూసాను, దాంట్లో అయితే రెండు చపాతీల కన్నా రైసే బెటర్ అని చెప్పి ఇచ్చాడు. So it's quite confusing, but simple అండి. రిఫైన్డ్ కార్బోహైడ్రేట్ కన్నా కూడా protein is always better and ఎక్కువ ఫైబర్ ఉండాలి అండ్ ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేయాలి. అంటే like what is naturally available has more nutrition and less fat compare to ఇప్పుడు ఫ్రూట్స్ అనగానే చాలామంది జ్యూసులు చేసుకొని దాంట్లో 2 స్పూన్ షుగర్లు కూడా వేసుకుంటారు. So that is not the purpose కదా. So as such just the fruit తినాలన్నమాట. So choose wisely and eat wisely.
So finally will close it with one thumb word from your end అండి. ఒకవేళ మనం పీసీఓడిని నెగ్లెక్ట్ చేస్తే కాంప్లికేషన్స్ ఏంటి, how do we have to act immediately if you have PCOD?
Yeah, so if you do not control your PCOD, definitely మీకు ఫ్యూచర్లో మెటబాలిక్ సిండ్రోమ్ అనేది రావడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. It is a triad of obesity, hypertension, diabetes and hyperlipidemia, and it's a deadly triad which increases your risk for heart attacks and brain stroke and all of that. So It's a lifestyle disease and PCOD is an very early sign of something which can be very complicated. కాబట్టి it's in your hands to correct it as well.
So immediate గా మీరు పీసీఓడితో సఫర్ అవుతున్నారు అని గుర్తించిన మరుక్షణం focus on your health, consult an expert and then do what is all required and needed. Thank you so much madam, ఈరోజు పీసీఓడి గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఇది ఇవాల్టి మార్గం. చూస్తూనే ఉండండి.